Welcome to VRM media. నేను మీ వెంకట్. సేవాలాల్ సేన జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ భానోత్ కిషన్ నాయక్ మాట్లాడుతూ, ఏదులాపురం రెవెన్యూకి సంబంధించిన సర్వే నెంబర్ 136లో గల 2 ఎకరాల గిరిజనుల భూమిని ప్రభుత్వం వెనక్కి లాక్కోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మీడియాతో మాట్లాడారు.
ఏటి యువతల పాలేరు నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు పోతున్నటువంటి హైవే, ఈ హైవే ముందు పోలీసు పటాలాలు ఉన్నాయి అని అంటే ఎందుకు అని అంటే, ఇగో ఈ హైవే పక్కనే ఉన్నటువంటి ఈ 2 ఎకరాల భూమి లంబడోళ్ళది. 1986లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉండేటటువంటి 3 కుటుంబాలకు 80 గుంటల స్థలాన్ని ఇచ్చింది. బాణోత్ మంగి, బాణోత్ రమణి, అట్లనే ముత్యాలి బాణోత్ అనేటటువంటి మహిళలకు ఇచ్చింది. ఆ కుటుంబాలు ఏలుబడిలో సాగులో ఉన్నటువంటి ఈ భూమి, ఈ భూమిని 2010లో మళ్ళా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలనేటటువంటి ఆలోచన చేసింది. ఆనాటి మంత్రి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ కుటుంబం అంతా వీళ్ళ కాగితాలు చూపిస్తే ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి కదా అని చెప్పని వీళ్ళ భూమిని వీళ్ళకే ఉండేటట్టుగా ఆ రోజు హద్దులు సరిచేయించినారు. మళ్ళా ఈ మధ్యకాలంలో ఉండబడినటువంటి 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు వీళ్ళ జోలికి రాలా. మళ్ళా ఇవాళ ఉండేటటువంటి ఈ ప్రజాపాలన అనుకునేటటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు ఓ పక్క కొడంగల్ నియోజకవర్గంలో లగచర్లలో లంబాడీల భూమి లాక్కోవాలని చూస్తారు, మరో పక్క మహబూబ్ నగర్లో లంబాడీల భూములు లాక్కోవాలని చూస్తారు, ఇంకొక పక్క నిజామాబాద్లో లంబాడీల భూములు లాక్కోవాలని చూస్తారు. ఇలా ఖమ్మం జిల్లా కేంద్రంలో హైవే పక్కన ఈ లంబాడోళ్ళకి భూమి ఎందుకు అనేటటువంటి కళ్ళు గుట్టి ఇలా ఈ భూములు లాక్కోవాలని చూస్తూ ఉన్నారు. ఒక 3 నెలల కాలం నుండి ఈ కుటుంబానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు అధికార యంత్రాంగం. వీళ్ళని ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు చేయిస్తా ఉన్నారు? అసలు ఈ భూమి ప్రభుత్వానికి ఏమక్కరకు వచ్చింది? పక్కనే మిషన్ భగీరథ వాళ్ళు ట్యాంకు కట్టుకున్నారు, హద్దు పెట్టుకున్నారు, గోడ కట్టుకున్నారు. ఇప్పుడు మేము పరిశీలన చేసినాం. ఖమ్మం జిల్లా లంబాడా జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ ఈ కుటుంబానికి మద్దతుగా వచ్చి అసలు ఏం జరుగుతున్నది, ఎందుకు మీరు బాధపడుతున్నారని చెప్పని చేస్తే ఇవాళ 100 రోజుల మామిడి మొక్కల్ని డోజర్లతోని దున్నేసి బొందబెట్టినారు. ఇలా పామాయిల్ వేసుకుంటే పీకేసినారు. ఇవాళ మనం ముందుకు పోయి చూస్తే మొక్కజొన్న కూడా వేసి ఉన్నది. ఇలా బోరేసుకున్నారు, ఈ బోరుకు కరెంటు మీటర్ ఇవ్వడం లేదు. అంటే వ్యవసాయం చేయనీకి వీళ్ళకి పరిస్థితి కల్పించకుండా చేస్తా ఉన్నారు. ఈ భూములు లాక్కోవాలని చెప్పి చూస్తా ఉన్నారు. తహసీల్దార్ గారు ఒకవేళ నిజంగానే కనుక ప్రభుత్వానికి భూమి అవసరం ఉంటే ప్రభుత్వం ఇచ్చిన భూమిని వెనక్కి తీసుకోవాలని చెప్పంటే ఇందాక మన మిత్రులు చెప్పినారు, భూమి కింద భూమి ఇవ్వాలా, ఇంటి కింద ఇల్లు ఇవ్వాలా, గిరిజనులకైతే రెండింతలు మూడింతలు ఇచ్చేటటువంటి పద్ధతి పరిస్థితి ఉన్నది. కానీ ఈ కుటుంబానికి అసలు తెలియదు. వీళ్ళకి చెప్పకుండానే ఎంఆర్ఓ గారు తన బెటాలియన్ తీసుకొని వచ్చి ఇలా ఆక్రమణ చేస్తూ ఉంటే ఆయన ఎంఆర్ఓనా ఇంకా వేరే ఏమైనా ప్రైవేట్ సిబ్బందా మా భూముల్లోకి ఎట్లా వచ్చారని చెప్పని సహజంగా వస్తారు.
గిరిజనులం అరే అన్నంక దొర అనే కులంలో పుట్టినాం, ఎవరో ఏంటో తెలియదు, ఎవడరా మా భూముల్లోకి వచ్చేదని చెప్పని అనుంటే నిజంగా నీ పనికి ఆటంకం కలిగించారని చెప్పనేటటువంటి చట్టపరమైనటువంటి కేసులను పెట్టదలుచుకుంటే ముందు ఒక నోటీస్ ఇవ్వాలి కదా. ఈ భూములు ప్రభుత్వానికి పలానా దానికోసం అవసరం ఉన్నది అని చెప్పని మాట్లాడే ఆర్డీఓనా, లేకపోతే కలెక్టర్ గారి దగ్గర జాయింట్ కలెక్టర్ గారా, లేకపోతే ఎంఆర్ఓనా మాట్లాడే పరిస్థితి ఉండదు. ఇవాళ మేము ఒకటే చెప్తాను, ఈ పాలేరు నియోజకవర్గంలో ఉండబడినటువంటి శాసనసభ్యులు గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి ఇవాళ శ్రీనివాసరెడ్డి గారికి ఒక అప్పీల్ చేస్తా ఉన్నాం. అన్నా, ఇది మీకు తెలిసి జరుగుతుందని మాత్రం నేను అనుకోవటం లే. ఒకవేళ నిజంగా కనుక మీకు తెలిసి జరుగుంటే ఇప్పటికే ఆ కుటుంబాన్ని మీరు పిలిపించుకోవడం, మీరే రావటం జరుగుండేది కాదు. నిజంగా ఇది మీకు తెలిసి జరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా లంబాడీలు అనేటటువంటి వాళ్ళకు భూములే లేకుండా చేసేటటువంటి కుట్రలో భాగమే అని చెప్పని భావించాల్సి వస్తుంది. ఇవాళ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం, మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీకు అప్పీల్ చేసుకుంటున్నాం. ఈ లంబాడీ కుటుంబాలు ఆ రోజు 3 కుటుంబాలే కావచ్చు 80 గుంటలకు, ఇలా ఈ 40 ఏళ్లలో ఆ కుటుంబాల పిల్లలు పిల్లలు పెరిగి ఇలా 200 కుటుంబాలు అయినటువంటి పరిస్థితి. తలా గుంట కూడా రానటువంటి ఈ భూమి ఇలా హైవే పక్కన ఉన్నదని చెప్పని లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడిన ప్రతి బడుగు బలహీన వర్గాల్ని కోటీశ్వరులు చేస్తామని చెప్పని రేవంత్ రెడ్డి గారు వెనకాల ముందు చెప్పిండు. కోటీశ్వరులు చేయకపోయినా పర్వాలేదు కానీ కూడు పెట్టేటటువంటి నేలను లాక్కునేటటువంటి పాపానికి ఒడిగట్టబాకండి అని చెప్పని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇవాళ పాలక ప్రభుత్వాలు ప్రజలకు అండగా ఉండాల్సింది, దళిత గిరిజనులకు అండగా ఉండాల్సింది వాళ్ళ భూముల్ని కొల్లగొట్టి వాళ్ళకి నిద్రలు లేకుండా చేసి ఇవాళ కుటుంబంలో నుంచి ఒకడు ఉద్యోగం చేస్తా ఉంటే సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఆయన ఎక్కడున్నాడో తెలియదు, పోలీస్ కస్టడీలో ఉన్నాడా ఇంకెక్కడున్నాడు, ఇలా చూపించాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంది. పాఠాలు చెప్పుకునేటటువంటి పంతులు ఆ కుటుంబంలో పుట్టడం నేరమా? మా భూముల మీదకి ఎవరో వస్తున్నారు చూడండి అని చెప్పని ఆయన ఈ కుటుంబానికి ఒక ఫోన్ చేసి తెలియజేస్తే వచ్చినందుకు తన మీద ఇలా తీవ్రమైనటువంటి ఒత్తిడిని తీసుకొని వచ్చి చేస్తా ఉన్నారు. ఈ కుటుంబానికి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో, ఈ అధికార యంత్రాంగంతో, ఈ పోలీస్ యంత్రాంగంతో వీళ్ళకి ప్రాణ నష్టం ఉన్నది, హాని ఉన్నది అని చెప్పని భయపడతా ఉన్నారు. ఇవాళ ఖమ్మం జిల్లాలో ఉండబడినటువంటి సమస్త గిరిజన సంఘాలు, బహుజన సంఘాలు మీకు బాసటగా ఉంటాయి. ఈ భూమి మీద ఈ ప్రభుత్వం ఒక వారం రోజుల్లో తన నివేదికను వీళ్ళకి సబ్మిట్ చేసి ఈ భూముల్ని వీళ్లకు ఒప్పజెప్పేటటువంటి ప్రయత్నం చేయకపోతే ఖచ్చితంగా దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మలిచేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం తక్షణమే పట్టించుకోవాలా. ఈ ఇక్కడ ఉండేటటువంటి ఈ 3 కుటుంబాలకు సంబంధించిన ఈ 2 ఎకరాల భూమికి న్యాయం చేయాలని చెప్పని ఇలా గిరిజన సంఘాల తరఫున ఇలా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై సేవాలాల్, జై జై.